తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు చేసుకొని పదో రోజు వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారో తెలుసా? ఈ ఆచారం వెనుక ఉన్న ఒక అద్భుతమైన కథ అది మహాభారతంలో ఉంది. మీలో ఎంతోమందికి తెలియని ఈ కథను తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యాస మహర్షి మహాభారతం రాయాలని సంకల్పించారు. కానీ ఇది సులభం కాదు. ఎందుకంటే మహాభారతం ఒక విలువైన గ్రంథం. మహాభారతాన్ని రాయడానికి ముందే వ్యాసుడు గణపతి స్వామిని ప్రార్థన చేశాడు. గణపతి స్వామి ఆ మహాకార్యానికి సహాయం చేయాలనుకున్నారు. అంగీకరించారు. కానీ ఒక షరతు పెట్టారు. నేను రాయటం ఆపకూడదు, కాబట్టి నువ్వు ఆగకుండా చెప్పాలని చెప్పి షరతు పెట్టారు. అప్పుడు వ్యాసుడు కూడా ఒక షరతు పెట్టాడు. నేను చెప్పే ప్రతి మాటను మీరు పూర్తిగా అర్థం చేసుకుని రాయాలి, అర్థం కాకుండా రాయకూడదు. అలా మహాభారతం రాయటం మొదలుపెట్టారు. వ్యాసుడు చెబుతూనే ఉన్నాడు, గణపతి రాస్తూనే ఉన్నారు. అలా రాస్తున్న మధ్యలో కలం విరిగిపోయింది. అందువల్ల గణపతి తన దంతాన్ని విరిచి కలంగా ఉపయోగించి మహాభారతం రాయడం కొనసాగించారు. అలా తొమ్మిది రోజులు రాసి పదో రోజున ఆపారు. ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా రాశారు. కానీ మన పురాణాల ప్రకారం మూడు సంవత్సరాల పాటు రాశారు అంటారు. ఇంత కష్టమైన పని చేయడం వల్ల గణపతి శరీరం వేడెక్కి ఒంటి నుంచి పొగలు రావడం మొదలయ్యేది. ఈ పరిస్థితిని గమనించిన వ్యాస మహర్షి శిష్యుడు వైశంపాయనుడు ప్రతిరోజు గణపతికి బంకమట్టిని పూసేవాడు. దాంతో గణపతి శరీరం కొంచెం చల్లబడేది, శాంతిని పొందేది. మహాభారతం పూర్తయ్యే రోజు వైశంపాయనుడు గణపతికి పూసిన బంకమట్టిని నీటితో కడిగాడు. అప్పటి నుంచి మన సంప్రదాయం ఇలా ఏర్పడింది. తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు మరియు పదవ రోజున వినాయకుడి నిమజ్జనం. మనము ప్రతి సంవత్సరము తొమ్మిది రోజులు గణపతిని పూజించి పదో రోజున నిమజ్జనం చేస్తాము. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మహాభారత కథను, విజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక శక్తిని గుర్తు చేసే ప్రక్రియ. వినాయకుడి నిరంతర శ్రమ, వైశంపాయనుడి సేవ మనం ప్రతి ఏడాది అనుసరిస్తున్న ఆచారాల్లో ప్రతిబింబిస్తుంది. మనం గణపతిని ఆహ్వానిస్తూ మన కష్టాలను, అడ్డంకులను తొలగిస్తాము. ఈ సాంప్రదాయం వలన మన లోపలి శాంతి, విజ్ఞానం, ఆనందం పెరుగుతుంది. ఓం గణేశాయ నమః. స్టోరీ నచ్చిందా? ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తా.